C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. సాయిపూర్లో బీఆర్ఎస్ దూకుడు, జోరుగా ఇంటింటి ప్రచారం, నా ఓటు నీకే అంటూ వార్డు ప్రజల భరోసా. తాండూరు మున్సిపల్ పరిధి షాయిపూర్లోని తొమ్మిది పదో వార్డులో బీఆర్ఎస్ పార్టీ దూకుడు పెంచింది. తొమ్మిదో వార్డు అభ్యర్థి పట్లోల దీప, పదో వార్డు అభ్యర్థి పట్లోల నరసింహులు జోరుగా ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలంటూ కోరారు. అయితే వార్డు ప్రజలు మాత్రం మా ఓటు మీకే అంటూ, మీరు చేసిన అభివృద్ధి గొప్పదని, మీ వెంటే మేము ఉంటామంటూ ప్రజలు ముందుగానే భరోసా కల్పిస్తున్నారు. ఏది ఏమైనా షాయిపూర్లోని తొమ్మిది పదో వార్డులో బీఆర్ఎస్ పార్టీ గెలుపు పక్కాగా కనిపిస్తుందని చర్చించుకుంటున్నారు.
ఎప్పుడు నేను మరవలేదు, నువ్వు మమ్మల్ని మరుస్తావు కానీ నేను మరవనన్నా. ఇల్లుకు లోన్ ఇప్పించినావు, నేను మరవను. అమ్మ కూడా నాకు చాలా యా-
బాగా మంది బాగుంటుంది.
నేను వేస్తానా ధైర్యమున కొట్లాడతా, అడుగుతా. నువ్వు ఎంత దొబ్బినా కూడా వస్తా నేను.
నువ్వు వేస్తావు నువ్వు వేస్తావు కానీ అందరితో ఏపీ ఇంకా పగలదు అట్లా.
మంది సంగతి చెప్పనా, నా సంగతి నేను చెప్పమ్మా.
సాధ్యమైనంత వరకు ట్రై.
తప్పకుండా పదే పడే కార్కి డైరెక్ట్.
మళ్ళీ ఇంకా పేరుంది సార్ కంటే ఏం చేసినావు ఏం చేసినావు అందరూ నీకు చాలా సౌమ్యరాలు అంటారు అసలు. దీర్ఘ సుమంగళి భవ.
Thank you sir.
అర్జున్ ఇక్కడ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, నరసింహ గారి నాయకత్వం, దీపక్క గారి నాయకత్వం, కారు గుర్తుకే.